ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 3 సిలిండర్ల పథకంపై కసరత్తు అనేది ప్రారంభించింది. తెల్ల రేషన్ కార్డులకి ఈ పథకం అనేది వర్తిస్తుంది. అసలు మీరు ఈ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీరు ఏదైతే మీకు గ్యాస్ సిలిండర్ ఉన్న బ్రాంచ్కి వెళ్ళి ఈ కేవైసీ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. ఇది చేయించుకోవడం వల్ల మీరు ఈ పథకానికి అర్హులు అవుతారు. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ రెండు కలిగి ఉంటే ఖచ్చితంగా మీ ఈ కేవైసీ కరెక్ట్గా చేస్తే, కేంద్ర ప్రభుత్వం యొక్క నిబంధన కూడా ఇది, ఈ కేవైసీ అనేది చేయాలి కంపల్సరీగా. మీ గ్యాస్ కనెక్షన్ని ఆధార్ కార్డుతో జోడించుకోవాలి. ఇది జోడించుకున్న తర్వాత మీకు తెల్ల రేషన్ కార్డు ఉంటే ఖచ్చితంగా మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. దీని గురించి కొత్త అప్డేట్ అనేది వచ్చింది చూడండి. ఇక్కడ ఏపీ ప్రభుత్వం అనేది ఇటీవలే 100 రోజులు పరిపాలన అనేది కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం గురించి ప్రకటించారు. ఇది దీపావళి నుంచి రానుంది. వీటిలో తెల్ల రేషన్ కార్డుదారులు ఎంతమంది ఉన్నారు అనేది పౌర సరఫరాల శాఖ అంచనా వేస్తుంది. వీటిలో రాష్ట్రం మొత్తంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,55,00,000 మంది గృహిణీలు వంట గ్యాస్ అనేది కనెక్షన్లు అనేవి వినియోగిస్తున్నారు. వీటిలో తెల్ల రేషన్ కార్డులు ఎంతవరకు ఉన్నాయి ఏంటి అనేది పూర్తిగా అంచనా వేసినప్పుడు ప్రతి సంవత్సరానికి 3,640 కోట్లు ఖర్చు అనేది అవుతుంది పౌర సరఫరా శాఖ అంచనా వేస్తుంది. దీపావళి రోజు మొదటి గ్యాస్ సిలిండర్ అనేది రానున్నది. ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అంటే ప్రతి 3 నెలలకి ఒక సిలిండర్ చప్పున సంవత్సరానికి 3 సిలిండర్లు అనేవి తెల్ల రేషన్ కార్డులు కలిగిన వాళ్ళందరికీ ఈ పథకం అందజేయనున్నారు. ప్రతి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్ అనేవి పెద్ద శుభవార్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేయండి. మీపై దేవుడి యొక్క శాంతి శుభాలు ఎల్లప్పుడూ కురవాలని చెప్పి మనసారా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.